అదేవిధంగా యావన్ మంది తెలంగాణ అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ముందుగా తెలంగాణ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, ఆత్మీయ మిత్రులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా, నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మిత్రులారా, నిన్న ముఖ్యమంత్రి గారు ఒకానొక అధికారిక సమావేశంలో మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా నిబంధనల ఉల్లంఘనకు, భాయ్ సాబ్ ఆప్ ఖతం కరే తో హమ్ ప్రెస్ మీట్ కరెంగే. ట్రాఫ్ నిన్న ముఖ్యమంత్రి గారు ఒక అధికారిక సమావేశంలో మాట్లాడుతూ, అరే ఏమవుతుంది తలుపులన్న పెట్టరి, ప్రెస్ మీటా ఇదేమన్నా మార్కెటా? నిన్న ముఖ్యమంత్రి గారు ఒక సాధికారికమైనటువంటి ఒక సమావేశంలో మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడి చలాన్లు గనక పోలీసులు వేసినట్టయితే ఆ చలాన్ల అమౌంట్ అంతా కూడా ఆటో డెబిట్, అంటే నేరుగా పౌరుల యొక్క బ్యాంక్ ఖాతాల నుండి పోలీసు వాళ్లే ఆటో డెబిట్ చేసుకునే విధంగా చర్యలు చేపడతాము అని చెప్పని ప్రకటించడం జరిగింది. ఆ వీడియో ఒక్కసారి నేను ప్రజలందరి దృష్టికి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
తప్పని పరిస్థితిలో తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ తోని డైరెక్ట్గా డిపార్ట్.